హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి కేవలం 27 లక్షల రూపాయలకి అందమైన సెమీ ఫర్నిష్డ్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అనమాట. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి 27 లక్షల రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇదంతా కూడా మనకి కింద సెల్లార్ అండి. ఈ పక్కన ప్యానల్ బోర్డు, ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్, లిఫ్ట్ వస్తుందండి ఇక్కడ. సో ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుంది. ఎంట్రన్స్ డోర్ అనేది మస్కిటో నెట్ డోర్, లోపల టేకు సింహద్వారం ఇచ్చారు. పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. సో పైన పిఓపి సీలింగ్ ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి, సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు ఇక్కడ అంతా కూడా. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి సేఫ్టీగా. సో ఇక్కడ మనకి బెడ్రూమ్ లో కూడా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో చూడొచ్చు ఇక్కడ మీరంతా కూడా, చాలా బాగుందండి. 4 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్, పెద్దగా యూజ్ చేయలేదు ఫ్లాట్ అయితే. సో ఇదంతా కూడా సీలింగ్ డిజైన్ అనమాట, చాలా బాగుందండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సో న్యూ లుక్ తోటి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. సో ఇది వంటగది. ఈ పక్కన ఇది మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. టోటల్గా డాక్యుమెంట్ పరంగా 900 SFT వస్తుందండి. 750 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ లేదండి, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. 22 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. రెండిట్లో కూడా మనకి వెస్టర్న్ కమోడ్ అయితే వచ్చింది. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ అంతా కూడా బాగుందండి లుకింగ్ పరంగా. సో ఈ ప్రాపర్టీ మనకి గొల్లపూడి పోస్ట్ ఆఫీస్ రోడ్లో వచ్చిందండి. సో క్లాస్ ఏరియా. ఇది వంటగది. వంటగదిలో అటకొచ్చింది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, గ్యాస్ కట్ ఉంది. గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. సో ఈ విధంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంతా కూడా కంప్లీట్గా బాగుందండి. సో వుడ్ కబోర్డ్స్ ఒకటి చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఇది యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా అనమాట. సో ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ వచ్చింది. ఇక్కడ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు. సో రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. 27 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు. సో ఎంట్రన్స్ పరంగా కూడా ఈస్ట్ ఎంట్రన్స్ కాబట్టి సో ఈ ఫ్లాట్ మీరు తప్పకుండా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే మా నెంబర్కి కాంటాక్ట్ చేసి విజిట్ చేసి నచ్చితే తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, Bank auction properties Amaravati, Vijayawada, Guntur చుట్టుపక్కల, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఆ ప్రాపర్టీ వీడియోలో యాడ్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని మాకు తెలియజేయండి. మేము తప్పకుండా మీకు ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఓకే అండి, thank you.